అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సింగరకొండ అందంగా ముస్తాబైంది. నేనైతే ఈ వీడియోలో ముస్తాబైన సింగరకొండని, ఆంజనేయ స్వామి గుడిని మీకు చూపించాలనుకుంటున్నాను. పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఎదురు మనకి తలుపులు వేసి ఉన్నాయి. ఆ లోపల అయితే గర్భగుడి అంటారు కదా, గర్భగుడి అనమాట. మూల విరాట్ ఉన్నారు, స్వామివారు అయితే లోపల ఉన్నారనమాట. ఇక్కడ చూడండి, పూజారులు స్వాములు పూజలు చేస్తున్నారు. మనకి కలశాలు అవి పెట్టి పూజలు అయితే చేస్తారు కదా, అవి అయితే నిర్వహిస్తున్నారు. ఇక్కడ చూడండి, రాతి కట్టడి, గుడి అంతా రాతి కట్టడి అనమాట. చూసారు కదా, అంతా రాతి కట్టడి అనమాట. 19వ తారీఖు అయితే అస్సలు ఇక్కడ నాకు తెలిసి మనకి దర్శనానికి కూడా కనీసం చాలా టైం పట్టొచ్చు. ఎందుకంటే 2 సంవత్సరాల తర్వాత మనం మూల విరాట్ని దర్శించుకోబోతున్నాం 19వ తారీఖు. ఎన్నిసార్లు ఈ 3 సంవత్సరాల్లో ఎన్నోసార్లు అనుకున్నాం, ఎప్పుడు పూర్తవుతుందా ఈ టెంపుల్, మనం ఎప్పుడు చూస్తామా అని అనుకున్నాను నేనైతే. ఇప్పుడైతే ఆ రోజు రానే వస్తుంది. ఇంకా 2 రోజుల్లో మనం అయితే మూల విరాట్ని దర్శించుకోబోతున్నాము. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇక ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అంటే తలుపులు వేసి ఉన్నాయి, అక్కడేనమాట గర్భగుడి. ఈ గదిలోనే మూల విరాట్ అయితే స్వామివారు ఉన్నారు. మనం 19వ తారీఖు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఆ రోజు కుంభాభిషేకం కాబట్టి ఇంకా దర్శనాలు అయితే ఉంటాయని అనుకుంటున్నాను నేనైతే. ఈ గది అంటే మూల విరాట్ స్వామివారు పూజారులు అయితే ఆ సైడు ఈ సైడు కలశాలు ఉన్నాయి, పూజలు అయితే నిర్వహిస్తున్నారు అనమాట. చూడండి, ఈ గదిలోనే స్వామివారు ఉన్నారు. ఇంక మేమైతే బయటికి వెళ్తున్నాము, ఎందుకంటే ఇప్పటికే వీడియో తీయటం నాకైతే చాలా కంగారుగా అనిపించింది, ఎవరన్నా అరుస్తారేమో అని. అంటే గుడిలో వీడియోలు తీయలేరు కదా సహజంగా, కొత్త కాబట్టి కొంచెం ఎవరు పట్టించుకోలేదు. చాలా మంది వీడియోలు తీస్తుంటే నేను కూడా తీసుకున్నాను. ఇప్పుడైతే బయట నుంచి చూడండి, బయట నుంచి ఇంకా బాగా కనిపిస్తుంది కదా గుడి. చూడండి, ఏనుగు అంటారు కదా, అలా అనమాట విగ్రహాలు. చూడండి, ఎంతో బాగా ముస్తాబవుతుంది. 19వ తారీఖు అయితే ఇంకా కళగా తీర్చిదిద్దుతారు. చూడటానికి 2 కళ్ళు సరిపోవు అనమాట. చూడండి ఫ్రెండ్స్, thank you.